నమస్తే. గత పాలకులు చేసినటువంటి అవకతవకల పనులకు ఇప్పుడు సిద్దిపేటలోని కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్లలో గత 4 సంవత్సరాల క్రితం కరోనా టైంలో ప్రాథమిక పాఠశాల గుండ్లచెర్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లలో తాత్కాలికంగా పెట్టి మీకు ఒక సంవత్సర కాలంలో మీకు స్కూల్ను నిర్మించి మిమ్మల్ని అందులోకి పంపిస్తామని చెప్పి గత పాలకులు చెప్పారు. ఆ పాలకులు చెప్పినటువంటి మాటలన్నీ ఉత్తేయ అయిపోయినాయి. ప్రస్తుతం విద్యార్థులు వాళ్ళు కూర్చొని అన్నం తినడానికి కూడా క్లాస్ రూమ్ లేక, కిచెన్ లేక సరిగా టాయిలెట్స్ పక్క పని కూర్చొని అన్నం తింటారు. ప్రస్తుతం విద్యార్థులు మనతోని పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ అని. అమ్మ చెప్పు, నీ పేరు ఏం పేర్రా?
నిదా ఫాతిమా. నిదా ఫాతిమా. మాకు కూర్చోడానికి ప్లేస్ లేదు, కిచెన్ లేదు, బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ పక్క కూర్చో అన్నం తింటున్నాము. మాకు తొందరగా స్కూల్ కట్టియాలండి.
ఇక్కడనైతే మేమైతే ఇక్కడ తింటున్నాము, కానీ ఇక్కడ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం వాసన వస్తుంది, మేము ఇక్కడ కూర్చుంటలేము. బయటనేమో ఎండ కొడుతుంది, ఈడికి వస్తేనేమో ఈ సమస్య, ఆడనేమో కిచెన్ మంచిగా లేదు, వంటలు ఈడ చేద్దామంటే ఈడ మంచిగా లేదు. ఈడ వర్షం పడితే మళ్ళా అది పొయ్యి కాలిపోతుంది. అందుకని మేము ఇలా ఈ రూమ్లో కూర్చుంటున్నాం, వాసన వచ్చినా కూర్చుంటున్నాం. ఈ వాసనకి మేము భరిస్తున్నాం. ఇప్పుడు మేము 4th class, మాకు తొందరగా బడి కట్టేయాలని మేము తెలుగు చెప్తున్నాము.
మాకు అన్నం తినడానికి ప్లేస్ లేదు, కూర్చోవడానికి కూడా అది మేము రూమ్లలో కూర్చుంటున్నాం. ఇగో ఇక్కడ బాత్రూమ్ కూర్చుంది, వాసన వస్తుంది. మాకు వంట చేయడానికి కూడా ప్లేస్ లేదు. వాన క్లాస్ రూమ్స్ కూడా సరిగా లేవు. ఒక్క రూమ్లో 40 మంది కూర్చుంటున్నాం. తొందరగా మాకు స్కూల్ కట్టియండి.
విద్యార్థులకు కనీసం తినడానికి కిచెన్ రూమ్ లేక విద్యార్థులు ఒక్కొక్క రూమ్లో దరిదాపు 40 నుంచి 45 మంది విద్యార్థులు కూర్చుంటున్నారని విద్యార్థులు చెప్తున్నారు. మాకు ఇక్కడ ఏదైతే అన్నం తింటుంటే మాకు ఆ టాయిలెట్స్ పక్క పట్టి కూర్చుంటే మొత్తం స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తలే అని చెప్పి విద్యార్థులు కూడా అంటున్నారు. అలాగే వంట చేయడానికి కనీసం కిచెన్ రూమ్ కూడా లేదని చెప్పి ఇటు వంట చేసే కార్మికులు కూడా చెప్తున్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీకు వంట రూమ్ కూడా లేదా?
లేదు, వంట రూమ్ లేదు. వర్షం పడితే ఆడనే ఉండాలి, బయట రోడ్డు మీద. అసలు వేరే స్కూళ్ళల్లో వంట రూమ్ కట్టించిర్రు, ఇక్కడ కట్టియలేదు.
ఇట్లా బయట ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తురమ్మా?
5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాల నుంచి ఇట్లా బయటనే వంట చేస్తుర్రా?
బయటనే చేస్తారు.
ఈ అధికారులు ఇటు నాయకులు ఎవరు వస్తలేరా?
వత్తురు, చూసిపోతురు కానీ ఏది చేస్తలేరు.
చేపిస్తాం, కట్టిస్తాం, చేపిస్తాము, కట్టిస్తాము.
స్కూల్ కూడా మంచిగా లేదు అసలు.
స్కూలే లేదు కదా సార్ ఇప్పుడు.
చెప్పమ్మా.
స్కూల్ లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్ లేక కూడా పిల్లలకి చాలా ఇబ్బందికరంగా అవుతుంది. వంట చేసుకోవడానికి కూడా మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాన పడ్డా, ఎండ పడ్డా, ఆ ఎండకైనా వానకైనా చేసుకోవాల్సి వస్తుంది. అక్కడనే పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది. రీసెంట్గా వాష్రూమ్స్ కట్టిరు, అంతకుముందుకు వాష్రూమ్స్ కూడా లేవు. ఒక రూమ్లో రెండు రెండు క్లాసులు చెప్పాల్సి వస్తుంది. టీచర్స్ కూడా వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్. స్కూల్ కట్టిస్తే చాలా మంచిగా ఉంటుంది, పిల్లలకైనా ఎవరు అందరికీ బాగుంటుంది సార్.
వంట చేసే కార్మికులు కూడా చెప్తున్నారు, గత 5 సంవత్సరాల నుంచి మాకు ఇదే పరిస్థితి ఉంది, మేము వర్షం పడుతున్నా కానీ మేము ఇలా వంటలు చేస్తున్నాము. కనీసం ఈ స్కూల్ తొందరగా నిర్మిస్తే ఇటు విద్యార్థులకు మేలు జరుగుతుంది. ఒక్కొక్క క్లాస్ రూమ్లో రెండు రెండు, ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఇద్దరు రెండు క్లాసుల విద్యార్థులను కూర్చుండబెట్టి పాఠాలు చెప్తున్నారు అని చెప్తున్నారు. అటు టీచర్లకైనా కానీ ఇటు విద్యార్థులకైనా కానీ అందరికీ ఇబ్బందికరంగానే ఉందని చెప్తున్నారు. ఏదైతే ఈ గుండ్లచర్లకు సంబంధించిన ప్రాథమిక పాఠశాల ఉన్నదో ఈ పాఠశాలను గత ప్రభుత్వంలోనే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సంవత్సర కాలంలోనే మేము తొందరగా పూర్తి చేస్తామని చెప్పి తాత్కాలికంగా తీసుకొచ్చి ఈ కేసీఆర్ నగర్లో ఇక్కడ ఏదైతే ఈ కేసీఆర్ నగర్లో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు విద్యార్థులకు చదువు చెప్తున్నారని చెప్పి ఇటు వంట కార్మికులు కూడా చెప్తున్నారు. మనతోటి పాటు ఉపాధ్యాయురాలు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం సమస్యలు ఉన్నాయిందని. మేడం చెప్పండి.
సార్, ఇక్కడ మేము పోయిన సంవత్సరం ఈ స్కూల్కి ట్రాన్స్ఫర్లో వచ్చినాం సార్. పాత వాళ్ళు ఎవరు లేరు. అయితే ఏమైందంటే మొన్న హాలిడేస్లో మేము బడిబాటకు వచ్చేసరికి రూమ్స్ అన్ని లాక్ చేసి ఉన్నాయి సార్. మేము వాళ్ళకి మా ఎంఈఓ సార్కి ఇట్లా చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు వచ్చి చూశారు. తర్వాత కూడా ఏమైందంటే వాళ్ళు వెళ్ళలేరు, ఇది మావి రిపోర్టర్స్ మీ, ఇవి మాకే ఇచ్చారు అని చెప్పడం జరిగింది. మేము ప్రజావాణికి వెళ్ళి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు తెల్లవారే వచ్చేసి ఈ లాక్స్ అన్ని తీసేసి మాకు సబ్మిట్ చేయడం. ఇంకొక రూమ్ కూడా వాళ్ళు వెకెట్ చేయలేదు సార్. ఇంకా ఒక క్లాస్ ఇప్పుడు మేము 5 తరగతులకు 4 ఉన్నాయి ప్రస్తుతానికి. వాళ్ళు చేయమంటే ఇంకా టైం కావాలి, మాకు ఇంకా వేరే రూమ్ ఇవ్వలేదు అని చెప్తున్నారు. తర్వాత మాకు కిచెన్ షెడ్ కూడా లేదు సార్. కిచెన్ అక్కడ వంట కూడా రోడ్డు మీద చేస్తున్నారు. పిల్లలకు కూడా ఎండలో కూర్చొని తినడం జరుగుతుంది. వర్షం వచ్చినప్పుడు వంట చేయడము ఇక్కడ మెట్ల కింద చేయడం జరుగుతుంది సార్. చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. మాకు ఏంటంటే సొంత బిల్డింగ్ వచ్చేటట్టు ప్రయత్నం చేయగలని కోరుచున్నాము.
మనతోటి పాటు మరో ఉపాధ్యాయురాలు కూడా ఉన్నారు, మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇక్కడ విద్యార్థులకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మెయిన్‌గా బిల్డింగ్ లేదు. క్లాస్‌లో ఓకేనా?
నవ్వకండి,
సార్, క్లాస్‌లో పిల్లలు కూర్చోవడానికి కరెక్ట్‌గా క్లాస్ రూమ్స్ లేవు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అలాగే వంటగది లేదు, డైనింగ్ హాల్ లేదు. మరుగుదొడ్లు కూడా సరిపోయినన్ని లేవు.
ఇటు ఉపాధ్యాయురాలు కూడా ఏం చెప్తున్నారంటే విద్యార్థులకు కావాల్సింది మాకు ఫస్ట్ స్కూల్కి సంబంధించిన బిల్డింగ్ కావాలి, అలాగే వాళ్ళకు కిచెన్ కావాలి, మాకు సొంత బిల్డింగ్ ఉంటే మాకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అటు ఉపాధ్యాయులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం, వీళ్ళకు సమస్యలు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇంతవరకు ఎవరైనా అధికారులు వస్తున్నారా వస్తలేరా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరేం పేరు చెప్పండి.
నా పేరు నరసింహ సార్, ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్నా స్కూల్లో 1 ఇయర్ నుండి. నేను ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను 1 ఇయర్ నుండి. అంతకుముందు 3 ఇయర్స్ నుంచి కూడా స్కూల్ ఇలా రన్నింగ్ అవుతుంది 2001 నుంచి సార్, కరోనా సీజన్ నుంచి. అప్పుడు 300 మంది పిల్లలు ఉండే, ఇప్పుడు 170 ఉన్నారు సార్. మాకు కనీసం వంటగది లేదు, పిల్లలు బయట వంట చేస్తారు రోడ్డు మీద, పిల్లలు రోడ్డు మీద తింటారు సార్. సేఫ్టీ లేదు, వెహికల్స్ వస్తున్నాయి, యాక్సిడెంట్ అవుతున్నాయి. ఆ వాష్రూమ్స్ ఒకటే ఉంది గర్ల్స్కే, బాయ్స్కి లేదు. బాయ్స్ బయటికి వెళ్తాం సార్. బయటికి వెళ్తే ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, కరెంట్ షాక్ వస్తుంది, అక్కడ పాములు తిరుగుతున్నాయి. మొన్న పిల్ల బయట పోయి మెయిన్ రోడ్డుకి ఎక్కింది సార్, మొన్న చాలా భయమైంది యాక్సిడెంట్ అవుతుందని చెప్పని. మళ్ళీ పిల్లలకు గ్రౌండ్ లేదు కాబట్టి ఆడుకోవడానికి అసలు ఎటువంటి అవకాశం లేదు. ఇంకోటి మళ్ళీ గేట్ లేదు సార్. ఒక పిల్లాడు ఇంటికి ఎప్పుడు పోతుందని తెలుస్తలేదు, టాయిలెట్ బయట అని చెప్పి ఇంటికి వచ్చేది తెలుస్తలేదు. బయట పోయి సేఫ్గా మళ్ళీ ఇంటికి వస్తా తెలియదు, చెప్పక అయినా వెళ్ళిపోతారు. మళ్ళీ మేము చూసి చెక్ చేసుకొని మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి పోయి తోలుకొస్తాం సార్. సేఫ్టీ అయితే లేదు సార్. మళ్ళీ కంజెస్టెడ్గా ఉన్నాయి. క్లాస్కు 45 మంది పిల్లలు ఉన్నారు, 50-45 మంది పిల్లలు ఉంటే ఉండే బెడ్రూమ్లో డబుల్ బెడ్రూమ్లల్లో కంజెస్టెడ్ సార్. అసలు మెసులు రాదు పిల్లలకు.
ఇప్పుడు అధికారులు ఎవరైనా వచ్చి స్కూల్ని చూసిర్రా?
వచ్చారు సార్, చూసి సార్, అవును సార్. ఎంఈఓ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, DO గారు వచ్చారు, చూసిపోయారు సార్. కలెక్టర్ గారు అయితే 2 ప్లేసులు చూపించినాం. ప్రైమరీ స్కూల్కి ఒక ప్లేసు, హై స్కూల్కి ఒక ప్లేసు, 2 ప్లేసులు చూపిస్తే 2 బిల్డింగ్ కట్టిస్తా అని చెప్పి అన్నాడు సారు. 10 నెలల కింద వచ్చిండు సార్. ఇప్పటిదాకా నేను ఏదో రకం ఫండ్స్ పెట్టి ఎస్బిడి గారితో మాట్లాడి లెటర్ పెట్టి బిల్డింగ్ కట్టిస్తున్నాడు. మేము వచ్చిన స్టార్టింగ్లే సార్. అప్పుడు ఏమంత అంటే మేము జూలైలో వచ్చినాం సార్, ఆగస్టులో సెప్టెంబర్లో వచ్చిండు సార్. మళ్ళీ పోయి 2 సార్లు లెటర్స్ ఇచ్చినా, 2 సార్లు పేపర్కి వచ్చినా పట్టించుకోలే కలెక్టర్ గారు కూడా. DO sir కూడా నేనేం చేయాలి, హరీష్ రావు సార్ పట్టించుకోవాలి, కలెక్టర్ గారు పట్టించుకోవాలి. మనిషి అంటే మొన్న ప్రజావాణి పోయి కూడా లెటర్స్ ఇచ్చాను సార్. ఇస్తే వేరే వాళ్ళు మా స్కూల్ యాక్టిఫై చేసుకుంటే అయితే కలెక్టర్ గారు మళ్ళీ వాళ్ళను కాల్ చేయించారు. బిల్డింగ్ అయ్యాక మీకు ఇట్లే ఉండాలని చెప్పి అన్నారు. బిల్డింగ్ చేపిస్తా అని చెప్పి అన్నారు మేడం. అని ఎప్పుడు అవుతుందో తెలియదు.
బిల్డింగ్ ఎన్ని రోజులు అంటే ఎంత టైం పడుతుంది, ఇంత టైం పడుతుంది అని చెప్పి మీకు కలెక్టర్ అయినా ఎవరైనా ఏం చెప్పలేరా?
చెప్పారు సార్, 1 ఇయర్ లోపలే చేపిస్తాం, అప్పటిదాకా ఇంట్లోనే ఉండండి, మీరు మిమ్మల్ని ఎవరు కాల్ చేయమన్నా కాల్ చేయకండి, ఎవరికి అలాట్మెంట్ చేయమని చెప్పన్నారు సార్. చేయమని చెప్పన్నారు. సమ్మర్ హాలిడేస్లల్లో 4 రూమ్లు కట్ చేసి ఫ్యామిలీస్ వాళ్ళు వచ్చి ఆల్రెడీ 2 ఫ్యామిలీస్ ఉంటారు, మిగతా తాళాలు కట్ చేసుకుని వాళ్ళ తాళాలు వేసుకున్నారు సార్. యాక్టిఫై చేసుకున్నారు, కబ్జా చేసుకున్నారు సార్. అది కలెక్టర్ దగ్గర పోతే సారు, మా మేడం గారు, గరిమా అగర్వాల్ గారు, సారు ఆర్డీఓ గారు ఫోన్ చేసి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఆ తాళాలు కట్టేపించి మేడం గారు బాగా సాయం చేసి మళ్ళీ మాయమాయకి ఇప్పించింది సార్. ఆ బిల్డింగ్ గురించి అడిగితే మనం తర్వాత ఆలోచిస్తాం, బిల్డింగ్ గురించి ఫండ్స్ ఉంటే మనం పెడదామని చెప్పని మేడం చెప్పింది సార్. కానీ ఇక మళ్ళీ ఎవరు రాలేదు తర్వాత. ఇక
అయితే ఇక్కడ ఇన్ఛార్జ్ గారు ఏం చెప్తున్నారంటే, మాకు తొందరగా మాకు బిల్డింగ్, మా సొంత బిల్డింగ్ చేస్తే మాకు విద్యార్థులకు అటు లంచ్కైనా సరే ఇటు బయటకు వెళ్ళడానికి వాష్రూమ్ లేక విద్యార్థులు రోడ్ల పండు పోతున్నారు. అటు పాములు వస్తున్నాయి, ఇటు హైవే రోడ్ దగ్గర ఉండడంతో విద్యార్థులు ఎటు పోతున్నారో మేము చూడలేకపోతున్నాం. విద్యార్థులు క్లాస్ రూమ్ నుంచి ఇక్కడ గేట్ లేకపోవడంతో వాళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మేము చెక్ చేసుకొని వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం వస్తుందని చెప్తున్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బిల్డింగ్ ఏర్పాటు చేసి మాకు మా ఈ ఏదైతే మాకు తొందరగా బిల్డింగ్ ఏర్పాటు చేస్తే మేము విద్యార్థులతో మేము ఒక్కొక్కరికి దాదాపు ఒక క్లాస్ రూమ్లో రెండు క్లాసులకు సంబంధించిన వాళ్ళని కూర్చున్న పెడుతున్నాము. మినిమం ఉండాల్సింది ఒక 40 నుంచి 45 మంది, కానీ ఎక్కువ మంది కూర్చుంటున్నారని చెప్తున్నారు. తొందరగా ఈ బిల్డింగ్ పనులు పూర్తి చేసుకుంటే మంచిదని విద్యార్థులు, అటు ఉపాధ్యాయులు, అటు వంట చేసే కార్మికులు కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, MANA KARTHAVYAM, Siddipet.